అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం నలభై ఆరవ భాగం. రోహిణి హత్య కేసు వల్ల అభి సిటీలోకి తిరిగి రాలేకపోయాడు. కంపెనీ అంతా గందరగోళంగా ఉంది. ఇదంతా విన్న అభి తండ్రి శ్రీనివాస్కి ఆరోగ్య పరిస్థితి బాలేక వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇప్పుడు కంపెనీ బాధ్యత మొత్తం ఈషా మీదే ఉంది. అభి తల్లి అనిత కూడా కంపెనీ విషయంలో ఈషాకి సహకరించడం మొదలుపెట్టింది. ఇప్పుడు చనిపోయింది తమ కంపెనీలో ఎప్పటి నుండో బాధ్యతగా పనిచేస్తున్న రోహిణి. అభి తరపున మీడియాతో మాట్లాడాల్సిన బాధ్యత ఈషా మీదే ఉంది. కంపెనీలో జరుగుతున్న గందరగోళాన్ని అదుపులోకి తీసుకురావటానికి ఈషాకి మీటింగ్ తీసుకోవాల్సి వచ్చింది. తనకి తోడుగా హేమ, సారథి, తనీష్, రాజీవ్ కూడా వచ్చారు. రాజీవ్ ఎవరికీ కనిపించకుండానే చాటుగా ఉండి ఈషాకి సహాయం చేస్తూ సలహాలిస్తూ ఉన్నాడు. అభి లేని ఈ మూడు రోజులు ఈషాకి పిచ్చెక్కినట్టు అనిపించింది. హాస్పిటల్లో రిజైన్ చేద్దామనుకుంది. కానీ హాస్పిటల్ డైరెక్టర్ ఒప్పుకోలేదు. లీవ్ తీసుకుని సమస్యలన్నీ తీరాక మళ్ళీ రమ్మన్నాడు. అభి వెళ్ళిన నాలుగో రోజు ఈషా ఇంట్లోనే ఉంది. సోఫాలో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంది. మనోహర్ మెసేజ్ చేశాడు. నేను అభిని ఓడిస్తే నన్ను అసహ్యించుకుంటావా? ఈషా గతంలో మనోహర్ వల్ల తనకేమీ ప్రమాదం లేదు అనుకుంది. కానీ అతని దృష్టంతా అభి మీదే ఉంది అనుకోలేదు. నరేంద్ర చావులో కూడా అతని హస్తం ఉందేమో అని ఈషా అభి చాలాసార్లు అనుకున్నారు. కానీ దానికి గట్టి ఆధారాలు లేవు. ఇప్పుడు ఆ కుటుంబానికి మనోహర్ ఒక్కడే మిగిలాడు. కుటుంబానికి సంబంధించిన ప్రతి వ్యక్తిని కంపెనీలో నుండే కాదు, ఇంట్లో నుండి కూడా బయటికి పంపించేశాడు. చివరికి నరేంద్ర సొంత కొడుకైన చైతన్యాన్ని కూడా ఇంట్లోకి రానివ్వలేదు. ఈషా ఇదంతా ఆలోచిస్తూ ఉండగా మనోహర్ నుండి మళ్ళీ అదే మెసేజ్ వచ్చింది. నువ్వు న్యాయంగా గెలిస్తే నేనెందుకు అసహించుకుంటాను? ఈషా సమాధానమిచ్చింది. నిజంగానా? ఆశ్చర్యపోతున్నట్టు అడిగాడు మనోహర్. అవును, ఎప్పటికీ అసహించుకోను. నా భర్త వైపు నుండి నీకు వ్యతిరేకంగా పోరాడుతాను. మనోహర్ దానికి పదాలేమీ టైప్ చేయలేదు. నవ్వుతున్న ఎమోజీ పంపించాడు. కొంత నిశ్శబ్దం తర్వాత ఈషానే తిరిగి మెసేజ్ చేసింది. జీకే రియల్ ఎస్టేట్ బిజినెస్లో నుండి కొంత భూమిని ల్యాండ్ హోల్డర్స్ నుండి మాయమాటలు చెప్పి తీసుకున్నావు. దానివల్ల నీకు మంచి జరిగిందేమో, ఏదో మాకు నష్టం జరిగిందని ఊహించుకోకు. ఎంటర్టైన్మెంట్ కంపెనీలో టాలెంట్ ఉన్న బీ గ్రేడ్ యాక్టర్స్ని అందరినీ తీసుకున్నావు. అయినా పర్వాలేదు, కానీ అమాయకుల జీవితాలతో ఆడుకుంటూ అభికి చెడ్డ పేరు తేవాలనుకుంటున్నావు. నీకు సిగ్గనిపించట్లేదా? ఈషా టైప్ చేసి మెసేజ్ పంపించింది. ఈషా, దేని గురించి మాట్లాడుతున్నావు? నాకేమీ అర్థం కావట్లేదు. క్వశ్చన్ మార్క్ పెట్టి మనోహర్ అన్నాడు.
నేనేం మాట్లాడుతున్నానో, దేని గురించి చెప్తున్నానో అంతా అర్థమవుతుందని నాకు తెలుసు. డబ్బు కోసం తప్పు పనులు చేశావు, అధికారం పేరు కోసం తాపత్రయపడ్డావు. ప్రతి మనిషికి ప్రతి విషయంలో పరిమితి అనేది ఒకటి ఉంటుంది, అది నీకు లేదు. నీ టైం దగ్గర పడింది అంటూ మెసేజ్ చేసి వెంటనే మనోహర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టింది. రాజీవ్ కూడా అభితో పోటీ పడ్డాడు. కానీ పబ్లిక్గానే ఛాలెంజ్ చేసేవాడు. ఈషా అంటే ఉన్న ఇష్టాన్ని కూడా అభి ముందే చూపించేవాడు. కానీ ఎప్పుడు తన మాటలు, తన చేష్టలు ఎవ్వరికీ ఇబ్బంది కలిగేలా ఉండేవి కాదు. కానీ మనోహర్ అలా కాదు. ఒంట్లో చేరిన క్యాన్సర్ కణంలా నెమ్మదిగా జీవితాన్ని తినేస్తాడు. ఈషా మనోహర్ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలనుకుంది. కాసేపటికి సులోచన ఫోన్ చేసింది. ఆమెకి కంపెనీ ఏదో ఇబ్బందుల్లో ఉందని తెలుసు, కానీ అభి విషయం పూర్తిగా తెలీదు. ఆమె ఎప్పుడు మీడియాకి దూరంగానే ఉంటుంది. రాధాకృష్ణ కూడా చెప్పాలనుకోలేదు. ఈషు, రోజాకేదో యాక్సిడెంట్ అయిందంట. మీ మామయ్య కట్టిన డబ్బు సరిపోలేదు, కొంత డబ్బు పంపించమని రోజా ఫోన్ చేసింది. సులోచన చెప్పిన మాటలు విని ఈషా నిశ్శబ్దంగానే ఉంది. మాట్లాడవే ఈషు, పంపించనా అడిగింది సులోచన. అమ్మా, నీకు విషయం చెప్తాను, అది విన్నాక పంపించాలా వద్దా అని నువ్వే నిర్ణయించుకో. రోజా ఇంట్లో నీకు తోడుగా ఉంటుంది అనుకున్నాను. నీకేదైనా పని చేసి పెడితే ఆమెకి డబ్బిద్దామనుకున్నాను. వారం తర్వాత చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిందనుకుంటున్నావు? ఎక్కడికి వెళ్తుంది? వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుంది. చూడాలనిపించిందేమో సులోచన అంది. కాదు, ఇంట్లో ఉన్న నీ నగలు తీసుకుని పారిపోయింది. ఎక్కడో అమ్మబోయింది. వాళ్ళకి అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆమెని పోలీసులు తీసుకెళ్లి గట్టిగా ప్రశ్నిస్తే అప్పుడు నిజం చెప్పింది. ఆ తర్వాత నాకు ఫోన్ చేశారు. నేను వెళ్ళి ఆ నగలు తీసుకొచ్చాను. ఇదంతా నీకు చెప్పడం ఎందుకు అనుకున్నాను. ఇంటికొచ్చినప్పుడు వాటి స్థానంలో మళ్ళీ పెట్టేశాను. ఈషా చెప్పిందంతా విని సులోచన ఆశ్చర్యపోయింది. ఇదంతా నిజమా ఈషా? తను తెచ్చుకున్న లగేజ్లో ఏ ఒక్కటి లేదు, అందుకే చెప్పకుండా వెళ్ళిపోయిందా? నేను తనతో చాలా మంచిగా ఉన్నాను. వాళ్ళ నాన్నకి ఇవ్వమని చెప్పి డబ్బులు కూడా ఇచ్చాను. ఎందుకింత మోసం చేసింది? సులోచన బాధపడింది. అమ్మా, ఇప్పుడు కూడా అలాంటిదే ఏదో అయ్యుంటుంది. డబ్బులు పంపించడం పంపించకపోవటం నీ ఇష్టం. అది నీ డబ్బు, నాకు చెప్పాల్సిన అవసరం లేదు. రెండోసారి నమ్మకం ఉన్న చోటే మోసం ఉంటుంది అని నిరూపించింది. ఇంక పంపించను సులోచన చెప్పి అభి గురించి కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసింది. ఈషా రెడీ అయ్యి కంపెనీకి వెళ్దామని బయటికి రాబోతుండగా అభి అసిస్టెంట్ సత్య ఫోన్ చేశాడు.
మేడం, మీరు సార్తో ఒకసారి మాట్లాడాలి. ఆయన కనీసం బ్రేక్ఫాస్ట్ కూడా చేయట్లేదు చెప్పి ఆపేశాడు. ఈషా గట్టిగా నిట్టూర్చింది. ఏం జరిగిందో పూర్తిగా చెప్పండి, ఇలా సగం సగం చెప్పి భయపెడతారెందుకు? కోపంగా అరిచింది. మేడం, సార్ మీరు కంగారు పడకూడదని ఏమీ చెప్పట్లేదు. నిజానికి రోహిణి మర్డర్ విషయంలోనే ఎలాంటి క్లూ దొరకలేదు. ఇంకా మన డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో కూడా అర్థం కాలేదు. రోహిణి మేడంని తీసుకెళ్లిన డ్రైవర్ కూడా కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ కార్లోనే డాక్యుమెంట్స్ ఉంటాయని ఊహించాము, అవి మాయమైపోయాయి. ఏంటి, మళ్ళీ ఒక యాక్సిడెంటా? ఈషా ఆశ్చర్యపోయింది. ఇప్పుడు అభి ఎలా ఉన్నారు? ఈషా బాధగా అడిగింది. పర్వాలేదు మేడం, ఆయన మనసేమీ బాలేదనుకుంటా, నిశ్శబ్దంగా ఉన్నారు, ఏమీ తినట్లేదు. మీరొకసారి మాట్లాడితే. సత్య చెప్పగానే సరే నేను మాట్లాడతాను అంటూ ఫోన్ పెట్టేసింది ఈషా. వెంటనే అభి అకౌంట్కి రెండు వందల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసింది. అభి నుంచి ఎలాంటి మెసేజ్ రాలేదు. అభి, డబ్బులు లేవని బాధపడుతున్నావా? నేనున్నాను కదా, రెండు వందలు పంపించాను. మంచి ఫైవ్ స్టార్ హోటల్లోని బ్రేక్ఫాస్ట్ చేయి. వాయిస్ మెసేజ్తో పాటు హార్ట్ సింబల్ కూడా పంపించింది. అభి తిరిగి రెండు వందలకి ఇంకో సున్నా యాడ్ చేసి ఈషాకి పంపించాడు. ఆ తర్వాత నవ్వుతున్న ఎమోజీ వచ్చింది. జీకే కంపెనీ అధినేత మ్యాథ్స్లో చాలా వీక్ అనుకుంటా, నేను పంపించింది రెండు సున్నాలే. ఇలా ఉంటే బిజినెస్ చేయటం కష్టం డైరెక్టర్ గారు అంటూ నవ్వింది ఈషా. ఆ లెక్కలన్నీ చూడటానికి నువ్వున్నావు కదా, అభి నుంచి రిప్లై వచ్చింది. అది సరే, బ్రేక్ఫాస్ట్కి ఏం తిన్నావు? ఈషా అడిగింది. వెజిటబుల్ సలాడ్ తీసుకున్నాను, ఎనర్జీ రావాలని అభి అన్నాడు. అబద్ధం చెప్తే నాకులాంటి మరో ఆడపిల్ల పుడుతుంది, పర్లేదా? అంతేకాదు ముక్కు కూడా పెద్దగా అయిపోతుంది. పెద్ద ముక్కున్న అభి అంటే నాకు ఇష్టం లేదు, ఈషా నవ్వుతూ అంది. అయితే నా ముక్కుని చూసే ఇష్టపడుతున్నావా? ఒకవేళ ముక్కు పెద్దగా అయిందనుకో ఏం చేస్తావు? అభి అన్నాడు. ఏం చేస్తాను అంటే రాజీవ్ని ఇష్టపడతానేమో, ఏమో, కావలసినంత డబ్బుంది, మంచివాడు, ముఖ్యంగా రోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేస్తాడు. ఈషా వెక్కిరిస్తున్నట్టు ఎమోజీ పెట్టి వాయిస్ మెసేజే పంపించింది. ఇక్కడ ఏదైనా జరగని వెంటనే ఫ్లైట్ బుక్ చేసుకుని వచ్చి వీపు మీద వాతలు పెడతాను అన్నాడు అభి. అమ్మో నాకొద్దు, పెద్ద ముక్కైనా నువ్వే కావాలి అంటూ ఈషా నవ్వేసింది. అభికి కూడా మనసు తేలిగ్గా అనిపించింది. రాజు తన ఇంట్లోని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయటం మొదలు పెట్టలేదు. అయినా రెండుసార్లు ఎవరో తలుచుకున్నట్టు పొరపోయింది. దగ్గుతూనే ఉన్నాడు. చాలా మంచినీళ్లు తాగేశాడు.
సార్, పదిహేను నిమిషాల్లో మీటింగ్ మొదలవుతుందని లీసా మేడం ఫోన్ చేశారు. సర్వెంట్ చెప్పగానే తన పక్కనే కుర్చీలో ఉన్న కోట్ తీసుకుని వేసుకుంటూ బయలుదేరాడు. సార్, మీరింకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. సర్వెంట్ వెనకాలే వచ్చాడు. నాకు ఆకల్లేదు, వద్దు అని చెప్పి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాజీవ్. మనోహర్ ఆఫీస్లోని సార్, ఈ డాక్యుమెంట్స్ వచ్చాయి అంటూ అసిస్టెంట్ మనోహర్ దగ్గరికి తీసుకుని వచ్చాడు. అందులో ఏముందో అతను చూశాడా? బద్ధకంగా కుర్చీలో కూర్చొని అటూ ఇటూ ఊగుతూ అన్నాడు మనోహర్. చూశాడో లేదో ఖచ్చితంగా చెప్పలేం సార్, కానీ చూడలేదని అనుకుంటున్నాము. అభిరామ్ గారి విషయంలో మనం వదిలేసిన చిన్న సాక్ష్యం, అతనికి అంత ధైర్యం లేదని అనుకుంటున్నాను అన్నాడు అసిస్టెంట్. అది సరే, అతను ఇప్పుడు ఎక్కడున్నాడు? ఇప్పుడు బ్రతికిలేడు, చనిపోయాడు. ఓకే, అది అక్కడ పెట్టి వెళ్ళు అన్నాడు మనోహర్. అసిస్టెంట్ వెళ్ళిపోగానే మనోహర్ అతను తీసుకొచ్చిన ఎన్వలప్ కవర్ని అటూ ఇటూ తిప్పి చూశాడు. రోహిణి వెళ్ళిపోతూ ఏదో ఒక చిన్న ఆధారాన్ని వదిలేసి వెళ్ళిపోతుందని మనోహర్ అస్సలు అనుకోలేదు. అది అతనికి చాలా కోపం తెప్పించింది. వీలైనంత తొందరగా అభిని ఈషా నుంచి దూరం చేయడమే కాదు, ఈ ప్రపంచం నుండే మాయం చేయాలి అనుకున్నాడు. మనోహర్ నెమ్మదిగా ఆ ఎన్వలప్ కవర్ని ఓపెన్ చేసి చూశాడు. అతను అనుకున్నట్టే రోహిణి చాలా తెలివైంది. ఆ కవర్లో ఆమె రాసిన లెటర్ ఉంది, దాంతోపాటు పెన్ డ్రైవ్ ఉంది. మనోహర్ ఫోన్లో రోహిణితో మాట్లాడిన మాటలన్నింటినీ రికార్డు చేసి ఆ పెన్ డ్రైవ్లో సేవ్ చేసింది. ఆమె చనిపోయిన కొన్ని రోజులకి ఆ ఎన్వలప్ని పోస్ట్ చేయమని ఆ లెటర్లో రాసింది. ఇది ఎవరికి పోస్ట్ చేయమని రాసింది అంటూ ఆ కాగితాన్ని అటూ ఇటూ తిప్పి చూశాడు. దాని మీదున్న పేరు చూసి ఆశ్చర్యపోయాడు. ఈశాని న్యూరాలజీ డిపార్ట్మెంట్, కింద ఈషా పనిచేస్తున్న హాస్పిటల్ నేమ్ రాసుంది. చివరికి ఆమె బాగా నమ్మింది ఈశానా. వంకరగా నవ్వుతూ పాకెట్లో నుండి లైటర్ని తీసి ఎన్వలప్కి అంటించాడు. అందులో ఉన్న డాక్యుమెంట్స్ మొత్తం నెమ్మదిగా కాలి బూడిదైపోయాయి. చనిపోతూ నా లైఫ్ని తీసుకెళ్ళిపోదామనుకున్నావా? నా ఈషా ఎప్పటికీ ఈ లెటర్ని చదవలేదు అంటూ గట్టిగా నవ్వాడు. ఈషా ఆఫీస్ రూంలోని కిటికీ దగ్గర నిలబడి బాధగా బయటికి చూస్తూ ఉంది. తను హాస్పిటల్కి వెళ్ళక చాలా రోజులవుతుంది. తనకిష్టమైన పని వదిలేసినట్టు అనిపించింది. అభి దగ్గర లేడు. ఇలా ఆలోచిస్తూ ఉండగా హాస్పిటల్లో అభి తండ్రి ఉన్న విషయం గుర్తొచ్చింది. వెంటనే హాస్పిటల్కి బయలుదేరింది. ఈషా, వచ్చావా? నీకోసమే చూస్తున్నాను. నన్నెప్పుడు డిశ్చార్జ్ చేస్తున్నారు? లోపలికొస్తున్న ఈషాని చూస్తూ అన్నాడు శ్రీనివాస్. అప్పుడేనా? మీకింకా విశ్రాంతి కావాలి. ఇంకా ఏవో టెస్టులున్నాయి, అవన్నీ చేస్తే గానీ పంపించరు. మీ మొహం చూడండి, ఇంట్లో కంటే ఇక్కడే కలగా ఉంది అంటూ చిన్నగా నవ్వింది ఈషా.
శ్రీనివాస్ ఈషా వచ్చేసరికి పేపర్ చదువుతూ ఉన్నాడు. స్పెట్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ, నేను నీ వయసుని దాటొచ్చాను, నాకు అబద్ధాలు చెప్పకు. డాక్టర్లు ఏమన్నారు నిజంగా చెప్పు. ఎప్పటికైనా నాకు చెప్పి తీరాల్సిందే, లేదంటే డాక్టర్ని అడుగుతాను అంటూ లేవబోయాడు. మీకంతా తొందరే, పడుకోండి అనిత శ్రీనివాస్ని ఆపింది. అంకుల్, మీరు టెన్షన్ పడకండి, ఏం లేదు, బీపీ పెరిగింది. మీరు చివరిసారి హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఇంజెక్షన్స్తో కంట్రోల్ చేశారు కదా, అలాగే ఈసారి చేశారు. కానీ బ్రెయిన్లో కొంచెం బ్లడ్ గడ్డకట్టింది. ఈషా చెప్తుండగానే శ్రీనివాస్ కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూశాడు. మీరేం కంగారు పడకండి, అది చాలా చిన్న క్లాట్. ఇప్పుడు మీకు విశ్రాంతి అవసరం, ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళాలి. ఒకవేళ అలా తీసుకోకుండా బీపీ పెరిగిందనుకోండి, అది పెరాలసిస్ వరకు దారి తీయొచ్చు. అలా జరగకుండా ఉండటానికే ఇప్పుడు ట్రీట్మెంట్. ఒక్కో పదాన్ని జాగ్రత్తగా జతచేసి శ్రీనివాస్ కంగారు పడకుండా చెప్పింది ఈషా. మరో రెండు నిమిషాల్లోనే అతను తన మనసుకి సర్ది చెప్పుకున్నాడు. ఈ విషయాలన్నీ అభికి చెప్పొద్దు, నాకు చెప్పడం మంచిదైంది. దీనివల్ల నేను ముందే ప్రిపేర్ అయి ఉంటాను అన్నిటికీ. అయినా నా వయసు అయిపోతుంది, ఇంకా బ్రతకాలి అనుకోవడం అత్యాశ అంటూ నవ్వేశాడు. అంకుల్, మీరు అలా మాట్లాడకూడదు, మీదంత వయసేమైపోలేదు. డాక్టర్స్కి కోఆపరేట్ చేయండి చాలు. ఇంకొన్ని రోజులు హాస్పిటల్లోనే ఉంటే అన్నీ సర్దుకుంటాయి. ఈషా చెప్పేది విని భారంగానే తల ఊపాడు శ్రీనివాస్. అక్కడి నుంచి వెంటనే ఈషా తిరిగి ఆఫీస్కి వెళ్ళింది. చాలా రాత్రి వరకు అక్కడే ఉంది. ఇంటికి తిరిగి వెళ్ళినా అభి లేడు. అభి లేని ఇల్లు ఏదో కోల్పోయినట్టు అనిపించింది. హాస్పిటల్లో ఓవర్ టైం చేసినట్టు ఆఫీసులో కూడా చాలాసేపు ఉండిపోయింది. ఆఫీసులో అందరూ వెళ్ళిపోయారు. రాత్రి పదకొండయింది. నెమ్మదిగా ఆవలించుకుంటూ కుర్చీలో నుండి లేచి ఆఫీస్ రూంలోని లైట్స్ ఆఫ్ చేసి బయటకొచ్చి మెట్లు దిగబోతుండగా తనకి మరెవరో నడుస్తున్నట్టు అనిపించింది. ఆ రోజు మెట్లు దిగేటప్పుడు ఎప్పుడూ వెలిగే సెన్సార్ లైట్స్ పనిచేయలేదు. మొబైల్లో ఫ్లాష్ లైట్ వెలుగులో జాగ్రత్తగా కిందకి దిగుతూ ఉంది. తను పంతొమ్మిదో ఫ్లోర్లో ఉంది. లిఫ్ట్లో కిందకి వెళ్ళాలి. ఆఫీస్ అంతా నిశ్శబ్దంగా ఉంది. ఎవరూ లేరని తెలుస్తూనే ఉంది. కానీ ఎవరో అడుగులు చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. ఈషాకి తల నుండి పాదం వరకు ఒక్కసారిగా వణుకు మొదలైంది. పరిగెత్తుకుంటూ ఎలివేటర్ దగ్గరకు వచ్చింది. చాలా రాత్రి అవటం వల్ల అవి కూడా పనిచేయట్లేదు. చుట్టూ కొంత చీకటిగానే కనిపిస్తుంది. ఈషాకి చాలా భయం వేసింది. సెక్యూరిటీ గుర్తొచ్చాడు. మళ్ళీ తిరిగి ఆఫీసులోకి పరిగెట్టింది. సెక్యూరిటీ గార్డు కోసం గట్టిగా అరిచింది. ఎవరూ రాలేదు. ఎవరైనా దొంగతనం చేయడానికి వచ్చారా? తన మనసులో రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. తలంతా చెమటలు పట్టేసి తన వెంట్రుకల నుండి ఒక్కో చుక్క కారుతుంది. నెమ్మదిగా తన గుండె వేగాన్ని తగ్గించుకుంటూ ఆఫీసులోని అన్ని రూమ్స్ తిరిగి చూడాలనుకుంది.
చిన్నగా కదలబోతుంటే ఆ అడుగులు తన వైపే చాలా దగ్గరగా వచ్చినట్టు అనిపించింది. చేతిలో ఏదైనా ఆయుధం ఉంటే చాలు, వచ్చిన వాళ్ళని ఎదుర్కోవచ్చు అని ఊపిరి బిగబట్టి ఆలోచిస్తూ ఉండగా ఆఫీస్ రూంలోని అభి డెస్కులో గన్నున్న విషయం గుర్తొచ్చింది. అడుగుల చప్పుడు తన దగ్గరకు వస్తూ ఉండగా అక్కడి నుండి ఆఫీస్ రూమ్ వైపు పరిగెట్టింది. ఆ అడుగులు కూడా తన వెనకే వేగంగా వస్తున్నాయి. కాన్ఫరెన్స్ రూమ్ వరకు వెళ్ళింది. ఇంకొంచెం ముందుకెళ్తే ఆఫీస్ రూమ్ వస్తుంది. భయంగా పరిగెడుతూనే ఉంది. వాయిస్తో యాక్టివేట్ అయ్యే లైట్స్ కూడా ఆన్ అవ్వట్లేదు. ఈషాకి చాలా దగ్గరగా అడుగులొచ్చాయి. తన ఫోన్ చేతిలో గట్టిగా పట్టుకొని ఆ ఫ్లాష్ లైట్ వెలుగులో ఆ వచ్చిందెవరో చూడ్డానికి ప్రయత్నించింది. ఆ వెలుగు పడే కంటే కొంచెం దూరంలో ఎవరో వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి తన దగ్గరకు వస్తున్నట్టు అనిపించింది. అభి, నువ్వేనా అంటూ గట్టిగా అరిచింది. అటువైపు నుండి మాట వినపడలేదు. ఇద్దరికీ పద్దెనిమిది మీటర్ల దూరం ఉంది. ఈషా అక్కడి నుంచైనా ఆఫీస్ రూంలోకి పరిగెత్తాలి, లేదంటే కొంచెం ముందుకు వెళ్ళి ఆ వచ్చిన వ్యక్తి ఎవరో చూడాలి. ఈషా భయంతో కదలకుండా అలానే ఉండిపోయింది. ఫ్లాష్ లైట్ ఆ వచ్చిన వ్యక్తిని చూడటానికి గట్టిగా పట్టుకొని నిలబడింది. అతను ఒక్కో అడుగు నెమ్మదిగా వేస్తూ ముందుకొచ్చాడు. చాలా పొడుగ్గా కనిపించాడు. ఆ వెలుతురులో ఆ వచ్చిన వ్యక్తి మొహం కనిపించింది. ఈషాకి అతన్ని చూడగానే ఒంటి మీద రోమాలు నిక్కపొడుచుకున్నట్టు భయపడిపోయింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.